ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పాకిస్తాన్ పిచ్చి కుక్క హఫీజ్ సాయిద్ అనేటటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి మోదీ గారికి వార్నింగ్ ఇస్తున్నాడండి. మోదీ గారిని బెదిరిస్తున్నాడు. మోదీని లేపేస్తాం, మోదీని చంపేస్తాం, మోదీ ఊపిరి ఆపేస్తామంటూ ఎవరైతే ఈ హఫీజ్ సాయిద్ అనేటటువంటి ఈ వ్యక్తి, ఈ పాకిస్తాన్ పిచ్చి కుక్క నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మీరు ఒకవేళ హిందూ వాటర్స్ని గనక రిలీజ్ చేయకపోతే, ఒకవేళ మీరు సింధు రిజర్వాయర్ని గనక ఆపేస్తే, మా పాకిస్తాన్కి నీళ్లు రాకపోతే మోదీ ఊపిరి ఆపేస్తామంటూ ఈ హఫీజ్ సాయిద్ అనేటటువంటి ఈ పిచ్చి కుక్క నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఈ పాకిస్తాన్ పిచ్చి కుక్క ఒక్కడే కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇంకొంత గజ్జి కుక్కలు ఉన్నాయి. ఆ గజ్జి కుక్కలు కూడా ఇష్టానుసారంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి కొంతమంది దొంగనా కొడుకులు మోదీని ఉద్దేశిస్తూ, మన భారతదేశాన్ని ఉద్దేశిస్తూ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. భారీ బహిరంగ సభలు పెడుతున్నారు, పాకిస్తాన్లో మీటింగ్స్ పెడుతున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు, అనేకమైనటువంటి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. భారతదేశాన్ని కుదిపేస్తాం, భారతదేశాన్ని రక్తల మడుగుల్లో మొత్తం ఏరులై పారిస్తామంటూ పాకిస్తాన్ పిచ్చి కుక్కలు మాట్లాడుతున్నటువంటి మాటలు. వీళ్ళు దొంగ దెబ్బ తీసినారు, పాకిస్తాన్ దొంగన కొడుకులు. జమ్మూ కాశ్మీర్ ఏదైతే ఘటన జరిగిందో, జమ్మూ కాశ్మీర్లో దాదాపు ఇరవై ఎనిమిది మంది హిందువులు చనిపోయినటువంటి ఘటన మీ అందరికీ తెలిసిందే. ఇరవై ఎనిమిది మంది టూరిస్టుల దగ్గరికి వచ్చి పాకిస్తాన్ టెర్రరిస్టులు నలుగురు ఐడి కార్డులు అడిగిరట. ఏది ఆ పాకిస్తాన్ పిచ్చి కుక్క టెర్రరిస్టులు కూడా మన భారతదేశ జవాన్లు ఎవరైతున్నారో, మన ఇండియన్ ఆర్మీస్ ఎవరైతున్నారో ఆర్మీ డ్రెస్లలో వచ్చిరట. అక్కడ ఉన్నటువంటి టూరిస్టులు కూడా చాలామంది వీళ్ళు ఇండియన్ ఆర్మీ డ్రెస్లలో వచ్చారు కాబట్టి మన జవాన్లే కావచ్చు అని చెప్పి నమ్మిర్రు. ఆఖరికి ఆ నలుగురు పిచ్చి కుక్కలు పాకిస్తాన్ టెర్రరిస్టులు ఈ టూరిస్టుల దగ్గరకు వచ్చి, భారతదేశ టూరిస్టుల దగ్గరకు వచ్చి మీరు హిందువులా ముస్లింలా అని అడిగినారట. హిందువులు అని తెలవగానే ఇరవై ఎనిమిది మంది పురుషుల జిబ్బులు ఓపెన్ చేసి, I mean point జిబ్బులు ఓపెన్ చేసి చూసి మరి పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి కాల్చి చంపేసినారు హిందువులను. ఎవరు? పాకిస్తాన్ పిచ్చి కుక్కలు, పాకిస్తాన్ నలుగురు టెర్రరిస్టులు ఇష్టానుసారంగా వ్యవహరించారు. అయితే ఇక్కడ అయిపోయిన తర్వాత మన భారతదేశానికి సంబంధించినటువంటి జవాన్లు పైకి వచ్చినారు, అంటే ఆ ఇన్సిడెంట్ దగ్గరికి వచ్చినారు. మిగిలినటువంటి ఆ టూరిస్టులను కాపాడడానికి వస్తే అక్కడ ఉన్నటువంటి టూరిస్టులు మన భారతదేశ జవాన్లను చూసి కూడా భయపడ్డారు. ఎందుకంటే పాకిస్తానీ టెర్రరిస్టులు నలుగురు పిచ్చి కుక్కలు మన భారతదేశానికి సంబంధించినటువంటి మన సైనికుల దుస్తులలో వచ్చినారు.
అంటే ఇండియన్ ఆర్మీ డ్రెస్లలో వచ్చి దొంగ దెబ్బ తీసినారు. ఈ పాకిస్తాన్ పిచ్చి కుక్కలకు మన దేశ సైనికులను దాటేటటువంటి ఆ సత్తా లేదు. మన దేశ సైనికులతో పోటీ పడేటటువంటి సత్తా పాకిస్తాన్ పిచ్చి కుక్కలకు లేదు. పాకిస్తానోడు ఎంతసేపు మన భారతదేశాన్ని వెనకకెళ్ళి వెన్నుపోటు పొడవడం తప్ప, వెనకకెళ్ళి రావడం తప్ప ధైర్యంగా ముందు నుండి వచ్చేటటువంటి తెలివి, ఆ ఆలోచన, ఆ బుద్ధి లేదు. ముఖ్యంగా ధైర్యం లేదు పాకిస్తానోనికి. ఎవరు ఈ సహీఫ్ అనేటటువంటి ఈ దుర్మార్గమైనటువంటి వ్యక్తి మోదీని చంపేస్తాడట. మోదీని లేపేస్తాం మీరు ఒకవేళ హిందూ వాటర్ కనుక రిలీజ్ చేయకపోతే. ఎందుకంటే ఆ హిందూస్ వాటర్ అనేటటువంటి ఏదైతే సింధు రిజర్వాయర్ ఉందో అక్కడ నుండి వాటర్ రావాలి పాకిస్తాన్కి. అంటే పాకిస్తాన్కి భారతదేశం మధ్య ఒప్పందం ఉన్నది. ఆ ఒప్పందాన్ని మోదీ కాస్త రిటర్న్ తీసుకున్నాడు. మాకు ఏ ఒప్పందం వద్దు, మా దగ్గర నుండి మీకు నీళ్లు రావు, అవసరం లేదని చెప్పి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన ఏదైతే ఒప్పందం కుదిరించుకున్నాడో ఆ ఒప్పందాన్ని కాస్త క్యాన్సిల్ చేసుకున్నాడు. ఇప్పుడు పాకిస్తాన్కి మన దేశంలోకి వెళ్ళి నీళ్లు పోవాలా, ఆ నీళ్లు కట్ అయిపోయినాయి కదా, ఏం చేయాలో అర్థమైతలేదు. దాదాపు సెవెంటీ పర్సెంట్ వాటర్ కట్, మొత్తం రోడ్ల మీదకి వచ్చారు. పాకిస్తాన్లో ఉన్నటువంటి వ్యక్తులు బిందెలు పట్టుకొని బాయిలకాడికి పోతున్నారు నీళ్లు లేక. ఎందుకంటే మన నీళ్లతోనే బతికినటువంటి పాకిస్తాన్ పిచ్చి కుక్కలు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఊపిరి ఆపేస్తా అని చెప్పి మాట్లాడుతున్నారు. మనం ఊకుందామా? మనం సైలెన్స్ ఉందామా? మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గోరును కూడా టచ్ చేయలేడు ఈ సైఫ్ అనేటటువంటి ఈ దుర్మార్గమైనటువంటి పాకిస్తాన్ పిచ్చి కుక్క. పాకిస్తాన్కి జీరో దమ్ముంటే డైరెక్ట్ తలపడాలి, డైరెక్ట్ భారతదేశాన్ని ఎదుర్కోవాలి. కానీ ఆ దమ్ము లేక ఇండియన్ ఆర్మీ డ్రెస్సులలో వచ్చి మన మనకు ఏది భారతదేశానికి సంబంధించినటువంటి మన హిందువులను చంపేసినారు పాకిస్తాన్ పిచ్చి కుక్కలు. ఎందుకంటే వాళ్ళకి ధైర్యం లేదు, ఇప్పటి నుండి కాదు, స్టార్టింగ్ నుండి ధైర్యం లేదు. మనకు రెండు వరల్డ్ వార్స్ జరిగినప్పుడు కూడా అప్పుడు కూడా పాకిస్తాన్ పెద్దగా ధైర్యం లేదు. ఇప్పుడు యుద్ధాలు చేయడంలో మన భారతదేశం నాలుగో స్థానంలో ఉంటుంది. ఎక్విప్మెంట్స్ పరంగా కానివ్వండి, వేరే వేరే పరంగా, అన్నిటి పరంగా మన దేశం నాలుగో స్థలం. కానీ పాకిస్తాన్ ఏన్నో ఉంటుంది, జబా ఏదే మొత్తం జవాన్లు ఉంటుంది పాకిస్తాన్. పాకిస్తాన్ దగ్గర పెద్దగా ఎక్విప్మెంట్స్ ఉండయి, పాకిస్తాన్ దగ్గర యుద్ధం చేయడానికి కూడా పెద్దగా సౌకర్యాలు ఉండయి. కానీ మన భారతదేశానికి రష్యా సపోర్ట్ చేస్తుంది, అమెరికా కూడా సపోర్ట్ చేస్తుంది. ఇన్ కేస్ చైనా సపోర్ట్ చేసిన పాకిస్తాన్కి పాకిస్తాన్కి అంత సీన్ లేదు. పాకిస్తాన్ ఎంతసేపు వాళ్ళు డైరెక్ట్ రారు, ఎదురుతో రారు, వెనకకెళ్ళి వచ్చుడే వాళ్ళది. ఎప్పుడు కూడా ఏమంటారు, దొంగ దెబ్బ తీయడం, ఎంతసేపు బ్యాక్ నుండి వచ్చి బ్యాక్ డోర్లోనే కూర్చిపోవడం తప్ప పాకిస్తాన్కి పెద్దగా దమ్ముండదు. ఈ దమ్ము లేనటువంటి మాటలు ఈ సైఫ్ సహేద్ అనేటటువంటి ఈ మాటలు మాట్లాడుతున్నటువంటి వ్యవహారం. వీడు ఒక్కడే కాదు, చాలామంది పాకిస్తాన్ పిచ్చి కుక్కలు అట్నే మాట్లాడుతున్నారు. మోదీని లేపేస్తాం, చంపేస్తాం, మోదీ మాకు నీళ్లు రానియకపోతే ఆయన సంగతి చూస్తాం.
మోదీ గోర్లో ఉన్నటువంటి ఆ మట్టిని కూడా తీయలేవురా యూజ్లెస్ ఫెలో సాహెద్. సాహెదే కదా వాడి పేరు, సాహెద్. మోదీ గోర్లో ఉన్న మట్టిని కూడా తీయలేవు నువ్వు, నీకంత సీన్ కూడా లేదు. మోదీని లేపేస్తామని చెప్పి పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. అంటే వీడు ఒక్కడే కాదు, పాకిస్తాన్ పిచ్చి కుక్కలు అందరు గిట్టే. ఆ వచ్చినటువంటి ఆ టెర్రరిస్ట్ నలుగురు పిచ్చి కుక్కలు కూడా ఇష్టానుసారంగా ఇక్కడికి వచ్చి వ్యవహరించిపోయినారట. మళ్ళీ వాళ్ళకి ఎవరెవరైతే వాళ్ళకు ఉండడానికి సౌకర్యాలు కల్పించారో వాళ్ళ వాళ్ళందరూ కూడా దేశద్రోహం కేసులలో లోపల పెట్టినారు చాలామంది. అట్లనే మన భారతదేశంలో పాకిస్తాన్కి సంబంధించినటువంటి కొంతమంది వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. అంటే కొంతమంది లీగల్గా ఉంటున్నారు, కొంతమంది ఇల్లీగల్గా ఉంటున్నారు, కొంతమంది భార పాకిస్తాన్ నుండి భారతదేశానికి వచ్చి కొంతమంది పని చేసుకుంటున్నారు. ఎంతమంది అయితే పాకిస్తాన్ నుండి వచ్చి భారతదేశంలో నివసిస్తున్నారో వాళ్ళందరూ ఇమీడియట్లీ నలభై ఎనిమిది గంటలలో ఇక్కడ నుండి దొబ్బేయండి, మా దేశంలో మీరు ఉండకూడదు అని చెప్పి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేసిండ్రు. ఎవ్వడు ఇక్కడ ఉండొద్దు అని చెప్పి. కొంతమంది వీసాలు పాస్పోర్ట్లు పర్మనెంట్ చేయించుకున్నారు, ఇంకొంతమంది రిన్వల్ చేయించుకోలేదు. రిన్వల్ చేయించకుండానే ఇక్కడ ఉన్నారు. ఇంకా పాస్పోర్ట్ ఉన్నా వీసా ఉన్నా ఏదున్నా ఇమీడియట్ ఇక్కడికి వెళ్ళి దొబ్బేయండి అని చెప్పినారు. ఇక్కడికి వెళ్ళి దొబ్బేస్తున్నారు. తర్వాత హైదరాబాద్లో ముఖ్యంగా రెండు వందల ఎనిమిది మంది పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారట. చార్మినార్లో కానివ్వండి, పాత బస్తీలో కానివ్వండి, రెండు వందల ఎనిమిది మంది వాళ్ళను వెంటాడుతూ ఉన్నారు పోలీసులు, వేటాడుతూ ఉన్నారు. ఎవడెవడు పాకిస్తాన్ అని తెలుస్తుందో వాళ్ళందరినీ ఇక్కడికి వెళ్ళి ఇమీడియట్లీ పంపించేటటువంటి పరిస్థితి. ఇంకో విషయం కూడా, చాలామంది మధ్యకాలంలో ముస్లింలని తిడుతూ ఉన్నారు. అంటే ఆ టెర్రరిస్టులు హిందువులు ముస్లింలను చూసి హిందువులు అంటే హిందువులను చంపేస్తారు, ముస్లింలను కాపాడినారు కాబట్టి ఏ వీళ్ళంతా ముస్లిమ్స్ అందరూ కూడా అంతా ఒకటే, ఆ టెర్రరిస్టులు హిందువులను ఎందుకు ముస్లింలను ఎందుకు కాపాడతారు లేకపోతే అని చెప్పి చాలామంది మాట్లాడినారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలామంది ముస్లింలు, కొంతమంది వినాయకులను తీస్తారు ముస్లిమ్స్ కూడా. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, ఇక్కడ చుట్టుపక్కల వినాయకులను చూస్తారు. చాలామంది ముస్లిమ్స్ టెంపుల్స్ కూడా పోతారు. చాలామంది ముస్లిమ్స్ జై శ్రీరామ్ అంటారు. అంటే కొంతమంది ఉంటారు నార్మల్గా, పర్టికులర్ అందరూ అంటారు, కొంతమంది ఉంటారు. అంటే అందరు ముస్లిమ్స్ని మనం ఈ టెర్రరిస్టులతోటి పాకిస్తాన్ వాళ్ళు అట్లా మనం పోల్చనీకి లేదు. మనం అనుకుంటాం నార్మల్గా పాకిస్తాను ఆ టెర్రరిస్టులు నలుగురు వచ్చి మన హిందువులను చంపగానే పాకిస్తాన్ వాళ్ళంతా అంటే మొత్తం హిందువులంతా పాకిస్తాన్ వాళ్ళే, మొత్తం పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యక్తులు అను అనుకుంటా మాట్లాడుతూ ఉంటాం. కానీ చాలా పర్టికులర్ అంశాలు ఉంటాయి. ఎందుకంటే అదే ఆ జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఘటనలో అక్కడ ఇరవై ఎనిమిది మంది హిందువులను పాకిస్తాన్ దొంగ నా కొడుకులు చంపేస్తూ ఉంటే అక్కడ ఒక ముస్లిం పర్సనే మన హిందువుల కోసం పోరాటం చేసిండట. ఆ ఏదైతే ఆ పాకిస్తాన్ టెర్రరిస్టులు హిందువులను చంపుతూ ఉంటే ముస్లిం పర్సనే ఆ పాకిస్తాన్ టెర్రరిస్టులను ఆరు నిమిషాలు ఆపిండట. ఏ ఎట్లా చంపుతారు మీరు, చంపొద్దు, ఎందుకు చంపుతున్నారు, ఇది వ్యూ ప్లేసు, ఎందుకు చంపుతారు, ఇది ఇది ట్రక్కింగ్ ప్లేసు, ఈ ప్లేస్లో ఎందుకు చంపుతున్నారు, హిందువులు ఏం పాపం చేసినా చంపుతారని ఒక ముస్లిం పాకిస్తాన్ టెర్రరిస్టుల పైన క్వశ్చన్ చేసిండట. పాకిస్తాన్ టెర్రరిస్టులను ఆరు నిమిషాల పాటు ఒక ముస్లిం ఆపిండట. ఆఖరికి ఆ ముస్లింని కూడా ఆ పాకిస్తాన్ టెర్రరిస్టులు చంపేసినారు. అంటే ఒక ముస్లిం కూడా హిందువులను కాపాడడానికి అక్కడ ప్రయత్నించిండు, కానీ అక్కడ చనిపోయినారు. కాబట్టి మనం అందరు ముస్లింలని ఒకే తరహాలో చూడనీకి లేదు.
కాబట్టి మనం ఎంతసేపు ముస్లింలను తిడుతున్నాము, ముస్లింలు కూడా నార్మల్ నార్మల్ ఎవరెవరు వర్షన్లో వాళ్ళు ఉంటారు కాబట్టి అందరు ముస్లింలను అననీకి లేదు. కానీ ఇక్కడ ఈ హైదరాబాద్లోనే పాకిస్తాన్ టెర్రరిస్టులు మన హిందువులను చెప్పగానే కొంతమంది ఇక్కడ సెలబ్రేషన్ కూడా చేసుకున్నట్టు, కొంతమంది ముస్లిమ్స్, అందరిని అంటలేము, కొంతమంది వాళ్ళని ఏరేసి పారేయాల్సిందే, ఏరేసి పారేయాల్సిందే, వాళ్ళని ఇక్కడ ఉండకూడదు. వాళ్ళు వాళ్ళందరూ పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యక్తులు. అట్లయితే సెలబ్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ముస్లిమ్స్ ఖండించారు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది ముస్లిమ్స్ ఖండించారు. పాకిస్తాన్ టెర్రరిస్టులు వచ్చి ఇక్కడ హిందువులను ముస్లింలను తేడా చూసి హిందువులను చంపేసి ముస్లింలను కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటే హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెట్టింది పాకిస్తాన్కి సంబంధించినటువంటి టెర్రరిజం. ఆ టెర్రరిస్టులు చేసినటువంటి కథకు మా మధ్యలో గొడవలు అవుతా ఉంది, ఆ టెర్రరిస్టులతో మాకు అవసరం లేదు, ఆ పాకిస్తాన్ గూండాగాలతో మాకు సంబంధం లేదని చెప్పి చాలామంది ముస్లిమ్స్ పాకిస్తాన్ టెర్రరిస్టులను చాలా తీవ్రంగా వాళ్ళు చేసినటువంటి వ్యవహారం పైన, హిందువుల పైన జరిగినటువంటి దాడుల పైన ఖండించారు. మాకు దేశంతో పని, మాకు భారతదేశంతో పని, మాకు పాకిస్తాన్తో ఎటువంటి సంబంధం లేదు, ఆ టెర్రరిస్టులతో మాకు ఎటువంటి సంబంధం లేదు, ఆ టెర్రరిస్టులను ఖచ్చితంగా ఉరి తీయాల్సిందే, టెర్రరిస్టులను నరికి పడేయాల్సిందే అని చెప్పి చాలామంది హిందువులు ఈ మన చాలామంది అంటే ముస్లిమ్స్ హిందువుల పైన జరిగినటువంటి దాడి గురించి ఖండించినారు. ఇది కరెక్ట్ కాదు, పాకిస్తాన్ వాళ్ళు చేసింది, పాకిస్తాన్ వాళ్ళ పైన ఇమీడియట్ చర్యలు తీసుకోవాలని చెప్పి చాలామంది ముస్లిమ్స్ మోదీ గారికి రిక్వెస్ట్ చేసినారు. అయితే ఇప్పుడు మోదీ గారు చాలా క్లియర్ కట్ పాయింట్స్లో ఉన్నాడట. ఎట్టి పరిస్థితులలో పాకిస్తాన్ లేపేయడమే మన లక్ష్యం. టూ టైమ్స్ ఛాన్స్ ఇచ్చినాం, థర్డ్ టైము, ఈ థర్డ్ టైం ఇక లేపి పడేయాల్సిందే. ఎందుకంటే ఇష్టానుసారంగా దొంగ దెబ్బ తీసి దొంగదారి తీసి బ్యాక్ ఎండ్ నుండి వచ్చి పొడవడం ఇది పాకిస్తాన్కి అనుకుంటాడు పాకిస్తాన్ వాడు, ఏ మమ్మల్ని పీకేటోడు లేడు, చేసేటోడు లేడు, బాబు వెయిట్ చేయి వెయిట్ చేయి, అన్నీ వస్తాయి. ఆల్రెడీ మోదీ సారు మొత్తం ప్రణాళిక అంతా సిద్ధం చేసిండట. ఒక దిక్కు రష్యా, మరోవైపు అమెరికా సపోర్ట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. అన్ని ఎక్విప్మెంట్స్ తయారు చేసి పెట్టుకున్నారట. యుద్ధం ఒకటే మిగిలింది. యుద్ధం స్టార్ట్ అయితే పాకిస్తాన్ ఉచ్చబడుతుంది, ఉచ్చబడుతుంది పాకిస్తాన్. ఈడి వరకే పాకిస్తాన్ ఉచ్చబడుతుంది, పాకిస్తాన్ పడుతుంది ఆల్రెడీ. మోదీ ఏం చేస్తాడో, ఏ టైంకు మోదీ ఏ డిసిషన్ తీసుకుంటాడో, ఏ మెషాల్స్ విసురుతాడో పాకిస్తాన్ మీద ఆల్రెడీ మన దేశ సంబంధించినటువంటి ఆర్మీ వాళ్ళందరూ తయారైపోయినారు. మేము ప్రాణాలు అంకితం చేయడానికి కూడా రెడీ మా దేశం కోసం. పాకిస్తాన్ ఉచ్చబోపిస్తాం. పాకిస్తాన్ వాడు వచ్చి మన హిందువులను ఎట్ట చంపుతాడు, పాకిస్తాన్ వాడు వచ్చి మన భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళని ఏ విధంగా చంపేస్తాడు, వాని సంగతి చూస్తామని చెప్పి మన భారతదేశానికి సంబంధించినటువంటి సైనికులు రెడీ అయినారు. కాబట్టి పాకిస్తాన్ వానికి ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతుంది, పాయింట్ తడిచిపోతుంది. పాకిస్తాన్ వానికి ఏం చేయాలో అర్థం కాకనే ఈ వ్యాఖ్యలు. ఈడెవడు ఈ హఫీజ్ సయీద్ అనేటటువంటి ఈ కుక్క, ఈ పాకిస్తాన్ కుక్క దేశ ప్రధానిని చంపేస్తా అంటాడు ఏకంగా. మోదీనే చంపేస్తాం, మోదీని లేపేస్తాం, ఊపిరి ఆపేస్తాం. ఏమవుతుందిరా పిచ్చి కుక్క మీతోటి? పాకిస్తాన్ పిచ్చి కుక్కలతోటి ఏమవుతుంది? ఏం కాదు. పాకిస్తాన్ పిచ్చి కుక్కలతోటి బొచ్చుబి కాదు. మోదీ సార్ని టచ్ చేసే దమ్ము పాకిస్తాన్ పిచ్చి కుక్కలకు లేదు. ఆయనని టచ్ చేసే సత్తా మీకు లేదు. నా కొడకల్లారా రండ్రా, మోదీ సార్ని ఇట్లా టచ్ చేసి చూడండి. మోదీ సార్ గాలిని కూడా మీరు టచ్ చేయలేరురా బాబు. ఆయన గాలిని, ఆయన నీడను, ఆయన ఇట్లా నడుచుకుంటూ పోతుంటే మోదీ సార్ షాడో ఉంటుంది కదా, ఆయన షాడోని కూడా మీరు టచ్ చేయలేరురా దొంగ నా కొడుకుల్లారా.
మోదీ సాబ్ ఆయన అద్భుతమైనటువంటి పని చేసిండు. మోదీ సాబ్ వలన ఈరోజు ఇంత అద్భుతంగా ఉంది భారతదేశం. అలాంటోన్ని మీరు కించపరుస్తారా? అలాంటోని గురించి పాకిస్తాన్ టెర్రరిస్ట్ నా కొడుకులారా, పాకిస్తాన్ యూజ్లెస్ ఫెలోస్, పాకిస్తాన్ కుక్కలారా, మీరు మా మోదీ సార్ గురించి మాట్లాడే అంత అర్హత మీకు లేదు. కాబట్టి ఇవన్నీ డ్రామా బంద్ చేసుకోర్రి. మీరు ఎన్ని పీకినా పాకిస్తానోడు మా దేశాన్ని ఏమీ పీకలేరు, మీరు ఏం చేయలేరు. మా భారతదేశం రెడీ అవుతున్నది. మా దేశం తలుసుకుంటే మీ పాకిస్తాన్ కథ ఎట్లుంటుందో చూపిస్తాం. మీ పాకిస్తాన్ని నేలమట్టం చేయడమే మా లక్ష్యంగా పెట్టుకుంటాం. వీడికొచ్చి దొంగ దెబ్బ తీసి సిగ్గు లేకుండా, ధైర్యం లేదు పాకిస్తాన్ నా కొడుకులకు, ధైర్యం లేక పాకిస్తాన్ కొడుకులు మా ఇండియన్ ఆర్మీ డ్రెస్సులు ధరించి మా హిందువులను చంపేసినారు. మీరు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీరు సివిల్ మీ డ్రెస్లలో మీరు రావచ్చు కదరా. మా ఇండియన్ ఆర్మీ డ్రెస్సులలో భయపడినటువంటి పిరికి పందెలు మీరు మా ఇండియన్ ఆర్మీ డ్రెస్సులలో వచ్చి మా మా భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళని చంపేసినారు మీరు. కాబట్టి పాకిస్తాన్ టెర్రరిస్టుల పని చేయడమే లక్ష్యంగా మోదీ సార్ ఉన్నాడు. మోదీ సార్ అన్ని ప్రణాళికలు రచించి పెట్టిండట. ఏ టైంలో అయినా యుద్ధం జరగవచ్చు, పాకిస్తాన్ ఖతమైపోవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున నడుస్తున్నది. చూద్దాం.